నేను మీ నెల్లూరు అమ్మాయిని. ఈరోజైతే ధనియాల మూటకి నెల్లూరు జిల్లా వరిగొండ గ్రామం టీబీ గూడూరు మండలం, అదేనండి తోటపల్లి గూడూరు మండలంలో వెలసున్న మా జ్వాలాముఖి అమ్మవారు. సువిశాలమైన వాతావరణంలో ఎక్కడ పొల్యూషన్ డిస్టర్బెన్స్కి చాలా దూరంగాను ప్రశాంతంగా ఉండే ఈ జ్వాలాముఖి అమ్మవారు, అమ్మవారిని ఎప్పుడు కాపుగా కాసుకో ఉంటే ఈ మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టు నాలుగు వందల సంవత్సరాల నుంచి అమ్మవారికి ఎంతో ప్రశాంతంగా ఉండేదానికి ట్రై చేస్తూ శ్రీ జ్వాలాముఖి అమ్మవారు, శ్రీ విద్య సరస్వతి అమ్మవారి దేవస్థానం అండి. ఇక్కడ జ్వాలాముఖి అమ్మవారితో సమానంగా మన సరస్వతమ్మ కూడా ఇక్కడే ఉంది. ఇంకపోతే సువిశాలమైన వాతావరణంలో అమ్మవారు ప్రాంగణం ఎలా ఉంటుందంటే ఎటు చూసిన పచ్చదనంతో. ఈ ఆరెంజ్ కలర్ హోల్లో సుబ్రహ్మణ్య స్వామి పుట్టుండేదంట ఇన్నాళ్ళు. ప్రజెంట్ అక్కడే వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామికి పెట్టుకుంటూ ఉన్నారు. ఇది కనిపించే పింక్ కాడ మాత్రం జంట నాగేంద్రులు ఉంటారు. ఇంకా మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ కూడా అమ్మవారు ఉన్నారు. సువిశాలమైన వాతావరణంలో పొల్యూషన్కు దూరంగా అమ్మవారు. ఇంకా అమ్మవారి హిస్టరీ గురించి చెప్పుకుందాము. జ్వాలాముఖి అమ్మవారు ఇక్కడ ఐదు వందల సంవత్సరాల నుంచి ఉన్నారని ఒక చరిత్రపూర్వకంగా మనకి తెలుస్తూ ఉంది. ఇంకా అమ్మవారు ధనియాల మూటకి ఏంది సంబంధం అనుకుంటున్నారా? అమ్మవారు ప్రకాశం జిల్లా నుంచి కొంతమంది వలస వ్యాపారులు ధనియాలు మిరియాలు ఎత్తుకొని ఇక్కడికి వ్యాపారానికి వచ్చేవాళ్ళంట. వాళ్ళ మూటలో ఆమె వచ్చేసింది. ఎంట్రన్స్లో కనిపించే వేప చెట్టే ఆ ధనియాల మూట కట్టేసి ఆయన వెతుక్కోపోంగా ఆ ధనియాల మూట మొరాయించిందంట. నేను నెల్లూరులోనే ఉంటాను, నేను రాను అన్నదంట జ్వాలాముఖి. అంటే అది కదలలేదని. ఆ కదలకపోయేసరికి ఆ మూట ఇప్పు చూస్తే ఒక స్త్రీమూర్తి రూపమైతే ఉంది. అలా జ్వాలాముఖి అమ్మవారు ఆ రోజు రాత్రి ఆ ఊరు పెద్దయిన సర్పంచ్కి కల్లో కనిపించి నేను ఇక్కడ వెలుస్తున్నాను అని చెప్పిందంట. అలా అమ్మవారిని ఇక్కడ గుడి స్థాపించారు. దీని వెనకాల ఇంకా పెద్ద స్టోరీ ఉంది. ప్రెసెంట్ మనకి జ్వాలాముఖి అమ్మవారు ఇన్ఫర్మేషన్ కావాలి కాబట్టి చెప్తున్నాను. అమ్మవారికి ముందు ఇంకో అమ్మవారి స్టోరీ ఉంది. నెక్స్ట్ టైం కంపల్సరీగా ఆ స్టోరీ కూడా చెప్పేదానికి ట్రై చేస్తా. ఇంకా మన సరస్వతమ్మ కాడ పక్కనే అమ్మవారికి సరస్వతికి మధ్యలో మన తులసమ్మ. తులసమ్మ అంటే ఎవరో తెలుసు కదా, మన లక్ష్మీదేవి. ఆంజనేయ స్వామి కూడా ఇక్కడ నిలవ ఉంటారు. మీరు పన్నెండు లోపల వెళ్ళండి, అంత అన్నం పెట్టుకొని వెళ్ళి ప్రశాంతత కావాలి అనుకొని వెళ్ళండి. జ్వాలాముఖి అమ్మవారి గుడి ఎలా ఉంటుందంటే చూడండి, ప్రాంగణం అంతా అమ్మవారు బయట వైపు, ఇంకా ఆమె కొడుకు ముద్దులొడికే కొడుకు గణపయ్య ఎదరగానే ఉంటారు. దక్షిణాముఖంగా మన దక్షిణామూర్తి మా నాన్న ఉంటారు. ఇక్కడ మాత్రం మీరు దీపాలు అవి ఎత్తుకొని వెళ్ళండి. పల్లెటూరు అవ్వటం వల్ల మనకి కొన్ని దొరకచ్చు, దొరకపోవచ్చు. ఆల్రెడీ ఒక షాప్ అయితే ఉంది. దక్షిణామూర్తికి అంత దీపం పెట్టుకొని అంత పిండి దీపారాధనైనా చేసుకోవచ్చు. ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్ ఎలా ఉంటుందంటే మర్రి ఊడలతో చుట్టూరు ఆక్రమించేస్తుంటుంది. కొన్ని గుడి పనుల ద్వారా ఆ మర్రి చెట్టులు కొన్ని తొలగించటమైందంట. ఇంకా మన జ్వాలాముఖి అమ్మవారు ఈడ ఎలా ఉంటుందంటే చాలా అంటే చాలా ప్రసన్నంగా ఉంటుంది అమ్మవారిని. బేసిక్గా దీనికి ముందు ఉండే అమ్మవారు చాలా ఉగ్రంగా ఉండేవాళ్ళంట. ఆ స్టోరీ అయితే మీకు మళ్ళీ చెప్తాను, ఏమి ఇబ్బంది లేదు, కన్ఫ్యూజ్డ్ అవుతాం. ఇంకా ఈడ అమ్మవారు బయట ఉంది కదా, ఈ అమ్మవారే ఫస్ట్ ఉండినారంట. ఇంకా పోతే ఇక్కడ మర్రి చెట్టులతో ఫుల్లుగా కవర్ చేసేసి అమ్మవారికి ఎంతో చల్లదనాన్నిస్తూ వచ్చిన భక్తుల్ని ఈ మర్రి చెట్టు తన నీడలో చల్లదనాన్ని ఇస్తూ ఉంటుంది. ఈ జ్వాలాముఖి అమ్మవారు మార్నింగ్ ఏం చేసిందో తెలుసా? నేను గూగుల్లో చిన్న ఇన్ఫర్మేషన్ తీసుకొని ఒక పది పదిహేను సార్లు ట్రై చేసినాను. అయినా అమ్మవారు మేము ఈ ఛానల్ కోసం చాలా టెంపుల్స్ విజిట్ చేస్తూ ఉంటాం, చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలని ట్రై చేస్తూ ఉంటాను, మ్యాక్సిమం మీకోసం తేవాలని. కొన్నిసార్లు భగవంతుడు గురించి చెప్పేటప్పుడు వాళ్ళ స్టోరీనే మాకు చెప్తూ ఉంటారు మైండ్లో. నిజంగా మీరు ఆనెస్ట్గా ఏదైనా వర్క్ చేయండి దేవుళ్ళ గురించి, వాళ్ళు మీ నోట గుండా కొన్ని పదాలు చెప్పిస్తారు. అలాంటి చాలా పదాలు నా ఛానల్లో అయితే రిపీట్గా నేనే చాలా ఇప్పుడు ఈ స్టోరీ చెప్తున్నా కూడా అమ్మవారి రూపం నా ముందర అలా కనిపిస్తూ ఉంది ఈ రోజుకి కూడా. మంచి వీడియోతో ఎప్పటికప్పటికి మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి, మా నెల్లూరుని మీకు నేను ఒక మంచిగా నేను ప్రజెంట్ చేయటానికి మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటాను. మా నెల్లూరులో జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్ని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మేము విన్నాం అనే పదం వద్దు, అమ్మవారి టెంపుల్కి వెళ్ళండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. వెళ్ళేటప్పుడు అన్ని బిస్కెట్ ప్యాకెట్లు వెతుక్కొని వెళ్ళండి. ఇక్కడ మన గ్రామ సింహాలు ఉన్నాయి, గ్రామ సింహాలకి అలా వెయ్యండి. మళ్ళీ మంచి వీడియో.